పరిశుద్ధాత్మగా మనందరిలో పనిచేస్తున్నాడు. మీరు ఎప్పుడైనా త్రిత్వం గురించి ఇమేజ్ చూసారా? ట్రినిటీ గురించి ఇమేజ్ ఒక ట్రయాంగిల్ ఉంటుంది, మధ్యలో రౌండ్ ఉంటుంది, దేవుడు అని ఉంటుంది, పైన యేసుక్రీస్తు, తండ్రి, పరిశుద్ధాత్మ ఉంటుంది. నేను మీకు ఇప్పుడు గ్రూప్లో దాన్ని పెట్టాను, అవకాశం ఉన్న వాళ్ళు అందరూ తీయండి దాన్ని. మీకు వాట్సాప్ గ్రూప్లో, మన చర్చ్ గ్రూప్లో దాన్ని పెట్టాను. అంటే ఇంత దూరం నుంచి మీకు కనబడదు కాబట్టి పక్కన ఫోన్స్ లేని వాళ్ళకి మీరు దీన్ని చూపించండి. ఇది త్రిత్వం గురించి, అంటే దేవుని యొక్క మూడు అవతారాల గురించి త్రిత్వవాదులు వేసిన బొమ్మ. త్రిత్వవాదులు వేసిన బొమ్మ. ఇప్పుడు ఈ మూలన ఫాదర్ ఉంది, ఈ మూలన కుమారుడు, కింద పరిశుద్ధాత్మ. ఏమని రాశారంటే, ఫాదర్ is God, తండ్రి దేవుడే, యేసుక్రీస్తు దేవుడే, పరిశుద్ధాత్ముడు దేవుడే. కానీ తండ్రి యేసు కాదు, యేసు ఆత్మ కాదు, ఆత్మ తండ్రి కాదు. ఇందాక నుంచి ఎన్ని వచనాలు చూసాంరా బాబు? దేవుడి ఆత్మ పరిశుద్ధాత్మ చూసామా? కానీ ఇక్కడ ఏముంది? ఈయన ఓట కాదు, ఓట కాదన్న. ఇది చూస్తే తండ్రి కుమారుడు వేరంటే ఎలా మన కుమారుడు అనుగ్రహించబడిన ఆయన నిత్యుడగు తండ్రి. రెఫరెన్స్ ఏం చెప్తుందంటే కొడుకే తండ్రి అని చెప్తుంది. ఇక్కడ ఏముంది? కొడుకు తండ్రి ఒకరు కాదు అని ఉంది. ఇక్కడ కుమారుడు ఆత్మ ఒకరు కాదని ఉంది. మనం ఇందాక ఏం చూసాం? పరిశుద్ధాత్మ, యేసు ఆత్మ, క్రీస్తు ఆత్మ, ఇవన్నీ కాదురా బాబు, ఒకడే ఆత్మ. దేవుని స్తోత్రం. అంటే ఒకటే ఆత్మ ఉందని మనకు కనపడుతుంది. కానీ ఈ బొమ్మ ఇలా ఉంది. ఇది కరెక్టా రాంగా చెప్పండి, చెప్పండి గట్టిగా. రాంగ్. ఇంకా చెప్పండి. రాంగ్. 100కి 100% ఇది తప్పు. కానీ ఇది కరెక్ట్ అని ప్రూవ్ చేస్తాను ఇప్పుడు కన్క్లూడ్ చేయడానికి. ఈ బొమ్మను మనం ఎలా చదివామంటే, ఫాదర్ is God, కుమారుడు దేవుడు, ఆత్మదేవుడు, ఈ నేను కాదు, ఈ నేను కాదు, ఈ నేను కాదు అని చదివాం. దీన్ని రివర్స్లో చదువుదాం. దేవుడు ఎంతమంది ఉన్నారు దేవుళ్ళు ఇక్కడ? ఒక్కడే. ఈ దేవుడే తండ్రి అయ్యి, ఈ దేవుడే కుమారుడయ్యాడు, ఈ దేవుడే పరిశుద్ధాత్మ ఏకకాలంలో పనిచేస్తున్నాడు. కరెక్టా కాదు ఇప్పుడు ఇది? కరెక్టే. మరి దీన్ని ఎలా చెప్తావు?
కానీ తండ్రి కుమారుడు కాదు, కుమారుడు ఆత్మ కాదు. ఎలాగో తెలుసా? దేవుడు సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు, అవునా? ఓకే. కనబడే అవతారంగా క్రీస్తుగా వచ్చాడు. ఈ అవతారం ఆ అవతారం ఒకటా కాదా? కాదు. ఈ అవతారం ఆ అవతారం ఎత్తినోడు ఒకడా కాదా? ఒకడే. అర్థమైపోతుంది అనుకుంటాను. కొంతమంది ముఖంలో నవ్వులు కనపడుతున్నాయి, అమ్మో అర్థమయ్యేలాగా ఉందరా బాబు అనిపిస్తుంది నాకు. మరి మీకు నాకు తెలియదు మీ గురించి. ఈ అవతారం ఆ అవతారం ఒకటి కాదు. అందుకని ఫాదర్ is not sun. కానీ ఈ అవతారం ఎత్తినోడు ఆ అవతారం ఎత్తినోడు ఒకడే. ఇప్పుడు యేసుక్రీస్తు శరీరంతో జనాలకు కనబడి వెళ్ళిపోయాడు. తర్వాత పరిశుద్ధాత్మ వచ్చి మనలోకి వెళ్ళారు. యేసుక్రీస్తు అవతారం పరిశుద్ధాత్మ అవతారం ఒకటా కాదా? ఒకట కాదు. ఎందుకంటే శరీరంతో వచ్చాడు యేసుప్రభు, కనపడ్డాడు, పరిశుద్ధాత్ముడు కనపడ్డాడు. ఈ అవతారం ఆ అవతారం వేరు, కానీ ఈ అవతారం ఎత్తిన దేవుడు ఆ అవతారం ఎత్తిన దేవుడు ఒక్కడే. Very good. ఇప్పుడు పరిశుద్ధాత్మ తండ్రి ఒకరా అంటే తండ్రి సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు, ఎవడు వెళ్ళాడు అక్కడికి. కానీ పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చేయగలడు. తండ్రి అవతారం ఏంటంటే ఎవడు అక్కడికి వెళ్ళలేడు. పరిశుద్ధాత్మ ఏంటంటే మనలోకి వచ్చేయగలడు. కాబట్టి తండ్రి అవతారం పరిశుద్ధాత్మ అవతారం ఒకటి కాదు. కానీ తండ్రి అవతారం ఎత్తినవాడు పరిశుద్ధాత్మ అవతారం ఎత్తినాడు ఒక్కడే. ఇప్పుడు దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే. అవతారాలన్నీ మూడు. ఈ ఒకే దేవుడు మూడు అవతారాలు ఎత్తినప్పుడు ప్రతి అవతారం దేవుడు కదా. కాబట్టి దేవుళ్ళు ఉన్నాయి పాటలో, కీర్తనలో దేవుళ్ళు ఎందుకు కనబడ్డారు? ప్రతి అవతారము దేవుడే, అతనే అతను కాబట్టి. ఎందుకు అన్ని ఆత్మలు కనబడ్డారు? ఎందుకు అంతమంది ప్రభువులు కనపడ్డారు అంటే ఈ ఒక దేవుడే ఆత్మగా, ఈ ఒక దేవుడే ప్రభువుగా, ఈ ఒక దేవుడే తండ్రిగా పనిచేస్తూ ఉన్నాడు. అలా అవతారం ఇచ్చాడు కాబట్టి. అందుకే బైబిల్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీకు ఇంకా ఒక అద్భుతమైన క్లారిటీ దొరుకుతుంది. ఏంటంటే, ఇప్పుడు ఈ దేవుడే తండ్రి అయ్యాడు, ఈ దేవుడే కుమారుడయ్యాడు. తండ్రి అవతారం కుమారుని అవతారం వేరు వేరు, కానీ తండ్రిగా కుమారుడుగా వచ్చినాడు ఒకడే. అర్థమైందా? తండ్రి అవతారం కుమారుని అవతారం వేరు వేరుగా ఉంది, కానీ ఆ తండ్రి కుమారుడు ఒకడే. అందుకే బైబిల్లో తండ్రి కుమారుడు వేరు వేరు అనే ఒక 50 వచనాలు ఉంటే, తండ్రి కుమారుడు ఒకటే అని ఒక 50 వచనాలు ఉంటాయి. ఎందుకని? అవతారాలు వేరు, కానీ అవతరించినోడు ఒకడే. దేవుని స్తోత్రం. అవతరించినోడు కోణంలో వెళ్ళినప్పుడు ఇద్దరు ఒకడే అనే వచనాలు దొరికేస్తాయి. అవతారాలు వేరన్నప్పుడు తండ్రి పరలోకమందు ఉన్నాడు అంటాడు, ఈయనేమో కింద ఉన్నాడంట. ఈయన నా ప్రియకుమారుడని పైనుంచి అంటాడట, ఈయన కింద నుంచి ఆయన నా తండ్రి అని అంటాడు. ఎందుకు? అవతారాలు వేరు కాబట్టి.
తండ్రిని మాకు చూపించు అంతే కానీ మళ్ళీ ఇంకో తండ్రి ఎక్కడున్నాడు బాబు, నన్ను చూసిన వాడు తండ్రిని చూశాడు. అక్కడికి వచ్చేసరికి ఏమైంది? అంతా ఒకడమే అన్నాడు. అప్పుడు దాకా ఏం చెప్పాడు? తండ్రి అక్కడ ఉన్నాడు, కుమారుడు ఎక్కడ ఉన్నాడు. యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ రెండు వేరువేరు అవతారాలు కాబట్టి యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ఒకరు కాదనే రిఫరెన్స్లు ఎన్నో ఉంటాయి. ఎందుకంటే యేసుక్రీస్తు ఉన్నాడు, పరిశుద్ధాత్మ వచ్చి పైన వాలాడు. అలాగే యేసు ఆత్మ, క్రీస్తు ఆత్మ, తర్వాత పరిశుద్ధాత్మ, ఇవన్నీ కూడా అంటే ఈ ఆత్మ ఆత్మ ఒకటే అనే రిఫరెన్స్లు ఉన్నాయి. ఎందుకున్నాయి? అవతారాలు వేరైనా అవతరించిన వాడు ఒక్కడే. తండ్రి వేరని ఆత్మ వేరని కనబడుతుంది. ఎందుకంటే అవతారాలు వేరు, ఆ వేరనే రిఫరెన్స్లు ఉంటాయి. అట్ the same time అవతరించిన వాడు ఒక్కడే కాబట్టి తండ్రి ఆత్మ పరిశుద్ధాత్మ ఒకటే అనే రిఫరెన్స్లు ఎన్ని చూసాం మనం ఇందాక? అర్థమైందా? తండ్రి ఆత్మ పరిశుద్ధాత్మ ఒకటే అనే వచనాలు ఉన్నాయి. అలాగే దేవుని ఆత్మ క్రీస్తుని లేపింది, ఆ తర్వాత పరిశుద్ధాత్ముడు వచ్చాడు, వేరొక ఆదరణకర్త అని వేరుపరిచే మాటలు ఉన్నాయి. చిట్ట చివరికి నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే దేవుడు ఒక్కడే. దేవుళ్ళు ఉన్నారంటే దేవుళ్ళు ఉన్నారు. మరి దేవుడు ఒక్కడే అయితే దేవుళ్ళు ఎందుకున్నారా అంటే ఆ దేవుడు ఎన్నో రూపాలు ఎత్తినప్పుడు ప్రతి రూపం ఆయనే అయినప్పుడు దేవుడే, ఈయన దేవుడే, ఆయన దేవుడే. కానీ అవతరించిన వాళ్ళందరూ ఒకడే కాబట్టి మేము ఒక్కడే దేవుడు అంటున్నాం. దేవుని స్తోత్రం. మనకు ఉన్న దేవుడు ఒక్కడే, విడదీయలేం. ఒక వ్యక్తి చేతిని ఒక వ్యక్తిని విడదీయలేనట్టు, ఒక వ్యక్తి స్వరాన్ని ఒక వ్యక్తిని విడదీయలేనట్టు దేవుణ్ణి మనం ఎవ్వరు ముక్కలు చేయలేం. కానీ దేవుడు మాత్రం అనేక అవతారాల్లో మన ముందు పనిచేస్తున్నాడు. ఇది మనకి అర్థమైనప్పుడు అదే యోహాను 1వ అధ్యాయం 18వ వచనంలో అద్వితీయ దేవుడు అని యేసుక్రీస్తు గురించి చెప్పి 3వ అధ్యాయం 16వ వచనంలో అద్వితీయ కుమారుడు అని ఎందుకు చెప్పాడో అర్థమవుతుంది. అద్వితీయ దేవుడు అద్వితీయ కుమారుడు అని ఎందుకుందంటే అద్వితీయ దేవుడే మరొక రూపంలో ఉద్భవించాడు కాబట్టి కుమారుడని పిలువబడ్డాడు. ఒక వ్యక్తి అద్వితీయ దేవుడని రాసి ఇంకో వ్యక్తి అద్వితీయ కుమారుడని రాయలేదు. అద్వితీయ దేవుడని రాసిన వాడే అద్వితీయ కుమారుడని రాశాడు యోహాను. ఎందుకు రెండు మాటలు రాశాడు? ఒకే ఒక్క రీజన్, అద్వితీయ దేవుడు భూమి మీద ఉద్భవించడాన్ని కుమారుడు అని పలికాం, కుమారుడు అని పలికాం. అద్వితీయ దేవుని ఆత్మ మనుషుల మీదకి ఉద్భవించింది కాబట్టి కుమారుని ఆత్మ అని పలికాం. కుమారుడు అంటే దేవుని యొక్క అవతారము. స్తోత్రం చెప్దాం గట్టిగా. కుమారుడు అంటే ఏంటంటే గట్టి చెప్పాలి, దేవుని యొక్క అవతారం. అంతేగాని దేవుడికి పుట్టిన వేరొక వ్యక్తి కాదు. అందుకే మీకు హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో చూపించాను. 7వ అధ్యాయంలో ఏముందంటే కుమారుడికి తండ్రి లేడు, తల్లి లేదు, వంశావళి లేదు, ఆది లేదు, అంతం లేదు. ఈసారి మీరు బైబిల్ని కనుక చదువుకుంటూ వెళ్తే, నేనే మొదటివాణ్ణి కడపటివాణ్ణి యెహోవా అన్నాడు. యేసుక్రీస్తు నేను మొదటివాణ్ణి కడపటివాణ్ణి. ఎన్ని మొదళ్ళు ఉంటాయండి ఒకదానికి చెప్పండి? ఇప్పుడు యెహోవా యేసును కంటే ముందు యెహోవా ఉన్నట్టు తర్వాత యేసు ఉన్నట్టే కదా. నేడు ఇగో ఈయన నా ప్రియకుమారుడు, నేడు నిన్ను కంటిని అని ఉంది, అవునా? అయితే మొదలెవరు? తండ్రి. కుమారుడు ఎవరు? నెంబర్ 2. కానీ కుమారుడు ఏమని చెప్పుకున్నాడు? నేను మొదటి వాడను, ఆది అందు వాక్యం ఉండెను. ఓకే, వాక్యం ఎప్పుడుందట? ఆది అందుంది. వాక్యం ఎక్కడుందంట? దేవుని దగ్గర ఉంది. అంటే వాక్యం కంటే ముందు దేవుడు ఉన్నట్టేనా? అప్పుడు ఆది అందు వాక్యం ఉన్నట్టు ఎలా అవుద్ది? లాజిక్ అర్థమైందా? ఆది అందు, in the beginning, first first వాక్యం ఉందంట. వాక్యం ఎక్కడుందంట? దేవుని దగ్గర ఉందంట. అప్పుడు వాక్యం ఆది అందు ఉన్నట్టు ఎలా అవుద్ది? అవదు కదా. ఎప్పుడు అవుతుంది? ఆది అందున్న దేవుడు నోట్లో మాట అన్నప్పుడు, దేవుడు ఆయన స్వరం, దేవుడు ఆత్మస్వరూపి కాబట్టి ఆయన ఆత్మ ఒక్కడే. ఆత్మస్వరూపి, ఆయనకి వాయిస్ ఉంది. ఆత్మస్వరూపి దేవుడు, ఆయనకి వాయిస్ ఉంది. ఆ వాయిస్తోనేమో సృష్టి చేశాడు. ఈ ఆత్మేమో నీటి మీద అల్లాడింది. ఆ వాయిస్ ఏమో శరీరంతో మనుషుల ముందుకు కనబడడానికి వచ్చింది. ఈ ఆత్మేమో మనుషులకు కనబడకుండా మనుషులలోనికి వచ్చింది. దేవునికి స్తోత్రం. ఈసారి ఎవడైనా మీకు దేవుళ్ళు ఉన్నారంటే ఉన్నారని చెప్పు. మీకు దేవుళ్ళు ఉన్నారు. అంటే ముస్లిం అయితే దేవుళ్ళు ఉన్నారంటే ఉన్నారు. బైబిల్ ఎక్కడుందంటే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం చదువుకో. అక్కడ దేవుడు అని ఉంది. ఏయ్ దేవుడు కాదు, ఏమనుంది అక్కడ? ఎలోహిం, దేవుళ్ళు. మరి ఒక్కడే దేవుడు అని ఎందుకు ఉంది? ఒకడే దేవుడు 10 మంది దేవుళ్ళు అయ్యారు. అప్పుడు ఒకడే దేవుడు అవుతాడు, 10 మంది దేవుళ్ళు కూడా అవుతారు. నన్ను ఎవరైనా మీకు ఎంతమంది దేవుళ్ళు అని అడిగితే ఒకడే దేవుడు అని చెప్తాను. మరి యేసుప్రభు దేవుడు అంటే యేసుప్రభు కూడా దేవుడు, పరిశుద్ధాత్మ కూడా దేవుడు. అప్పుడు ముగ్గురు దేవుళ్ళు అవుతారు కదా. అవరు. ఎందుకు అవరు అంటే ఆ యేసుగా వచ్చినాడు, ఆత్మగా వచ్చినాడు ఒకడే అయినప్పుడు, ఆ ప్రతి అవతారము దేవుడైనప్పుడు, ఆ ప్రతి అవతారం ఎత్తినవాడు ఒకడే అయినప్పుడు నాకు ఒక్కడే దేవుడని చెప్పగలను.
ఆ ఒక్కడు ఎన్నో అవతారాలు ఎత్తాడు కాబట్టి ప్రతి అవతారము దేవుడని చెప్పగలను. అందుకే భక్తుడు పాట రాసి చాలా సింపుల్గా కన్క్లూడ్ చేశాడు. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే ఆ దేవుడు కనపడకుండానే లేడు, ఆ దేవుడు రాజుగా కూడా వచ్చాడు రా బాబు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం. అందుకు ఉప్పొంగిపోతున్నాడు. ఆ దేవుడు ఎక్కడో స్వర్గంలో లేడు, నేను ఎందుకు ఉప్పొంగిపోతున్నానంటే ఆ దేవుడు రాజుగా వచ్చాడు. ఆ రాజుగా వచ్చిన వాడు ఆ దేవుని చేత దీవించబడి మనుషులందరి ఎదుట గొప్పోడుగా అయిపోయాడు. ప్రభువు నా ప్రభువుతో చెప్పును. ఎంత బాగుందండి ఆ మాట. ఒక్కడే ప్రభు ఉన్నాడు. ఆ ఒక ప్రభు ఇంకో ప్రభువుగా కూడా వచ్చినప్పుడు మనకు ఒకడే ప్రభు అవుతాడు కదా. ఎందుకు ఇంకో ప్రభు అవుతాడు? నేనున్నానండి, నా ప్రొఫెషన్ ఏంటి? పాస్టర్. సత్యం ఏమంటుంది నన్ను? పాస్టర్ గారు అంటదా? భర్త. అక్కి ఏమంటాడు? పాస్టర్ గారు స్కూల్కి ఒకసారి కాలేజీకి రండి అంటాడు. ఎప్పుడన్నా అన్నారా నన్ను? నాన్న అంటాడు. ఇప్పుడు నేను ఎంతమంది? ఒకడే. ముగ్గురు ఎందుకు అయిపోవాలి దానికి? నేను నీకు భర్తగా ఉంటానని ఒకడు, వీడికి తండ్రిగా ఉంటానని ఒకడు, పాస్టర్గా ఉంటానని ఒకడు ఉండక్కర్లేదు. ఒకే మనిషి ఇన్ని పాత్రలు పోషిస్తున్నప్పుడు ఆ ఒకే మనిషి పాస్టర్ మనిషి అయ్యాను, భర్త మనిషి అయ్యాను, తండ్రి మనిషి అయినప్పుడు, ఒకే దేవుడు ఇన్ని అవతారాలు వెళ్తున్నప్పుడు అతను కుమారుడు దేవుడు కూడా ఎందుకు అవడు, ఆత్మ దేవుడు కూడా ఎందుకు అవడు, తండ్రి దేవుడు కూడా ఎందుకు అవడు? చాలా సింపుల్ అది. మనకి ఒక్కడే దేవుడు ఉన్నాడు, అందులో డౌట్ ఏమీ లేదు. మరి యేసుప్రభు దేవుడా కాదా? చెప్పండి ఈసారి. ఫైనల్ క్వశ్చన్స్ అనమాట. దేవుడే. పరిశుద్ధాత్ముడు దేవుడా కాదా? దేవుడే. అయితే మీకు దేవుళ్ళు ఉన్నారా? ఉన్నారు. దేవుళ్ళు ఎందుకు ఉన్నారు? ఒకడే ఎన్నో అవతారాలు ఎత్తినప్పుడు దేవుళ్ళు అవుతారు. అయితే హిందువులాగా మీరంటే కాదు కాదు. హిందువులాగా అంటే వేరు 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 దేవుళ్ళు రాసుకున్నారు. మాకు వేరు వేరు దేవుళ్ళు లేరు, ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్కడు కనిపిస్తే నేను చచ్చిపోతానని దేవుడు మనిషికి కనిపిస్తే మనిషి ఏమైపోతాడు? చచ్చిపోతాడు. కనిపిస్తే చచ్చిపోతానని అమ్మో ఇలా కనబడకూడదని నాలాగా కనపడ్డాడు. యేసుక్రీస్తుని చూడగానే సినిమాల్లో ఆయన డ్రెస్లోంచి తెల్లని లైటింగ్ వచ్చి వెనకాల నుంచి రౌండ్ సర్కిల్ వచ్చి అయ్యో చూడగానే యేసుప్రభు దేవుడు అలా వచ్చాడా? అలా రాలే. వాళ్ళ తమ్ముళ్ళు ఆయన కొట్టుకుని ఉంటారు, గీరుకుని ఉంటారు. ఈయన మట్టి తింటుంటే మరీ ఓ దెబ్బ పడేసి ఉంటుంది, యోసేపు ఓ దెబ్బ పడేసి ఉంటాడు, వర్క్ నేర్చుకునేటప్పుడు కోసుకుని ఉంటుంది, ఆకలేస్తుంది, అన్నం పెట్టమ్మా అని కేకలేసి ఉంటాడు. అన్నీ జరిగాయి. ఎందుకు? నేను చూడాలంటే నాలా రావాలి.
నేను ఆయన్ని చూడాలంటే నాలా వస్తేనే చూడగలను, ఇంకోలా వస్తే చూడలేను నేను. ఆఖరికి దేవుణ్ణి చూడడం గురించి పక్కన దెయ్యాన్ని చూడగలం మనం? దెయ్యాన్నే చూడలేను మనం, దేవుణ్ణి ఎలా చూస్తాం రా? మనం చూడలేం. అందుకనే నాకు కనబడ్డానికి నాలాగొచ్చాడు. మరి నన్ను నడిపించడానికి నా లోపల నా ఆత్మ ఉండి నన్ను లీడ్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఆత్మ నన్ను తప్పు నడిపిస్తుందని నా ఆత్మ లాంటి ఆత్మగా నేను భరించగలిగేలాగా. నిజంగా దేవుని ఆత్మ ఎంత బలంగా ఉంటుందండి, దేవుని ఆత్మకు ఎంత పవర్ ఉంటుంది. కానీ నాలో మామూలుగా నేను నడుచుకుని వెళ్తున్నప్పుడు నాకు ఒక కేజీ బరువు కూడా పెరగలేదు. నేను పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు. మీరు పెరిగారా? ఆత్మ పొందుకాగానే బరువు అయిపోయిన ఏంటండి? లేదు లేదు. నా ఆత్మ ఎలాంటిదో, మనిషి ఆత్మ ఎలాంటిదో అలాంటి ఆత్మగా నాలోకి వచ్చాడు. దేవుని స్తోత్రం. నాలాంటి ఆత్మగా వస్తే కానీ నేను ఆయన్ని మోయలేను. నాలాంటి మనిషిగా వస్తే కానీ నేను ఆయన్ని చూడలేను. అందుకని దేవుడు ఆలోచించి నాలాంటి మనిషిగా, నాలాంటి ఆత్మగా వచ్చే ప్రయత్నం చేశాడు. కాబట్టి భక్తుడు ఒక దివ్యమైన సంగతితో నా హృదయం పొంగిపోతుంది, నాకు కనపడేలాగా దేవుడు రాబోతున్నాడు. హల్లెలూయా. నేను పొందుకునేలాగా దేవుడు రాబోతున్నాడు, వచ్చాడు. మనకి 100కి 100% ఉన్న దేవుడు ఒక్కడే. ఆ ఒక్కడు ఎన్ని రూపాలు ఎత్తినా అన్ని రూపాలు కూడా దేవుడే. ఎందుకు కాకుండా పోతాడు? నేను మనిషిని, నేను పాస్టర్నైనా సరే మనిషిని కదా, భర్తనైతే మనిషిని కదా, తండ్రినైతే మనిషిని కదా. నా పాత్రలు మారచ్చు, కానీ నా నైజం మారదు, నా జాతి మారదు. నేను దేవుణ్ణి. మన దేవుని యొక్క పాత్రలు మారచ్చు, అవతారాలు మారచ్చు, కానీ ప్రతి అవతారం నా దేవునికి సంబంధించింది, అది దేవుడే. దేవునికి స్తోత్రం. అందుకే బైబిల్లో వేరు వేరు అనే వచనాలు ఉంటాయి, ఒక్కడే అనే వచనం ఉంటుంది. అవతారాల వైజ్గా అతడు వేరు వేరు, దైవత్వం విధంగా అతను ఒక్కడు. మళ్ళీ అర్థమైందా? అవతారాల విధంగా చూస్తే అతడు వేరు వేరు దేవుళ్ళుగా ఉన్నాడు, కానీ దైవత్వం విషయంలో చూస్తే ఆయన ఒక్కడై ఉన్నాడు, ఒకే దేవుడు. మీకు ఇందాక చూసిన ఇమేజ్ ఈ చాలా క్లియర్గా మనకు ఆ విషయం చెప్తుంది. మనం కావాలంటే దీన్ని కొంచెం is not father is not son, father is also son అని కూడా రాస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయనే ఈయనగా వచ్చాడు కాబట్టి వేరు వేరు వాళ్ళు కాదు. ఇక్కడ గొడవ అంతా ఎందుకు వచ్చింది? సిద్ధాంతాల దగ్గర గొడవ అంతా ఎందుకు వచ్చిందంటే, తండ్రి కుమారుడు ఒకడే అనేవాడు ఆ తండ్రి కుమారుడు ఒకడే అనే వచనాలు తెస్తాడు.
తండ్రి కుమారుడు వేరు వేరని అనేవాడు తండ్రి కుమారుడు వేరు వేరనే వచనాలు తెస్తాడు. ఇద్దరు దెబ్బలాడుకుంటారు, ఎప్పటికీ తేలదు. కానీ తండ్రి కుమారుడు అవతారాలు వేరు, కానీ తండ్రి కుమారుడుగా అవతారాలు ఎత్తిన దేవుడు ఒక్కడే. నా మాట అర్థమైందా? తండ్రి కుమారుడు అవతారాలుగా వేరు, కానీ తండ్రిగా కుమారుడిగా అవతరించిన దేవుడు ఒక్కడే. అందుకే ఒక్కడేనే వచనాలు, వేరు వేరనే వచనాలు కూడా బైబిల్లో రాయబడినాయి. ఇది క్రైస్తవుల దేవుడు, బైబిల్ దేవుడు, లేదా సింపుల్గా చెప్పాలంటే ఎగ్జిస్టింగ్ గాడ్, ఉన్నవాడైన దేవుడు. దేవునికి స్తోత్రం. ఉన్నవాడైన దేవుని యొక్క స్వరూప స్వభావం ఇది. పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం ఇది.